ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు కార్తీక మాసంలో ఉన్నాం. కార్తీక మాసంలో చాలామంది వనభోజనానికి వెళ్తూ ఉంటారు. స్కంద పురాణంలో వనభోజనం గురించి ఒక విశేషమైన విషయాన్ని చెప్పడం జరిగింది. ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్నో ప్రధాన ఘట్టాలు ఉంటాయి. వాటిల్లో ప్రధానమైనది ఆహారం తీసుకోవడం. అందులో ఆహారం శుభ్రంగా ఉంచుకోవడం, అలాగే పరిశుద్ధమైన ఆహారం స్వీకరించటం, అలాగే సత్వగుణాన్ని పెంపొందించుకోవడం, దానికి ముఖ్యంగా ఆహారమే ప్రథమ కారణం అవడం అనేది శాస్త్రరీత్యా చెప్పడం జరిగింది. ఎవరైతే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావించి భోజనం చేస్తారో వారికి సమస్త విషయాలలోనూ ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే భోజనంతో ఇంటికి వచ్చిన అతిథుల్ని కానీ మరి ఎవరినైనా సరే తృప్తిపరిచినట్లయితే ఆ తృప్తిపరిచిన వారు ఎవరైతే ఉంటారో వారు సమస్త దేవతల యొక్క ఆశీర్వచనాన్ని పొందుతారు. అయితే మనం ఈ కార్తీక మాసంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. స్కంద పురాణంలో వనభోజనం చేసేవారు ఇహలోకయాత్ర ముగిశాక, అంటే జీవితం పూర్తయిన తర్వాత నేరుగా వైకుంఠానికి చేరుకుంటారని చెప్పడం జరిగింది. ఈ వనభోజనం ఏదో ఒక చెట్టు కింద కూర్చొని పూర్తి చేయడం కాదు. వనభోజనాన్ని ఉసిరిక చెట్టు, ఉసిరికాయ చెట్టు, ఆ చెట్టు కింద చేయగలిగితే చాలా మంచిదని స్కంద పురాణం చెప్తుంది. అలాగే ఎవరైతే ఉసిరిక చెట్టు పూజ చేసి ఉసిరి చెట్టు నీడలో భోజనం చేస్తారో వారి పాపాలన్నీ పటాపంచలైపోతాయని వర్ణింపబడింది. ఇలా చేస్తే కార్తీక మాసంలో ఎవరైతే భోజనం చేస్తారో వారి జీవితంలో ఎన్ని పాపాలు చేసినా పాపాలు తొలగిపోతాయి. ఇది స్కంద పురాణం ఉంది. ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయడానికి ప్రయత్నించేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః.